నెలలో గ్యాస్ కొన్నారమ్మా? ఇప్పుడు గ్యాస్ మూడు వందల తొంభై తొమ్మిది ఉండింది, మళ్ళీ ఐదు వందల యాభై అయింది. నూట యాభై రూపాయలు మన అకౌంట్లో పడతా వచ్చింది వెనక్కి. అదే కదా సంక్రాంతి కానుక ఇస్తా ఉండిందా ఈయన చంద్రబాబు నాయుడు? బెల్లము, నెయ్యి, కందిపప్పు, సేమియాలు ఇచ్చిందా? ఇప్పుడు ఈ నాలుగు నెలలు నాలుగు నెలలు ఏం ఉంది
ఓటు ఎవరికైనా వేస్తే.
చూడా కదా,
చంద్రనాయుడు అని పేరు విన్నావమ్మా?
నేనే తల్లి, నువ్వేమో నేను గెలవాలని వేసావు, అదేదో ఆయన చూ ఆయన సూర్యుడు కనపడుతున్నాడు చూడు, ఆయన ఒప్పుకోలేదే.
నాకు ఒక్కడికి రీసెంట్గా అయిపోయింది.
నీ ఓటు మన పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు పంపించాడు మీ దగ్గరికి కనుక్కోమని. ఎట్లా చెనిక్కాయల రేటు? సరే,
మీరు మాకు ఇప్పుడు ఆ రోజు ఇక్కడ కళ్యాణ మండపం చిన్నపల్లిలో కూడా పార్టీకి వచ్చిన్నాము. మీ వినయ విధేయతలు చూసాము. ఊర్లో పరిష్కారం అనేది చ- మీరన్నా వస్తున్నారు మేడం, మల్లికార్జున రెడ్డి వచ్చినారా? యాజ్ వీడియో తీయండి, నేను చెప్తాను. ఆ?
వాళ్ళ గురించి ఎందుకు దరిద్రుడు సాయంత్రం పూట దరిద్రుడు గురించి ఎందుకు?
ఆ?
గ్యాస్ రేట్ ఎంత పెరిగింది? పెరిగిందా? ఓ, నాది ఎనభై ఒకటిలో ఎంఏ అయిపోయింది. ఒక రూపాయి పడింది అకౌంట్లో. అవన్నీ ఎత్తుకో, బాలయ్య దగ్గర ఇచ్చి శాంక్షన్ లెటరు ఎంబుక్ చేస్తుంటారు. ఒక రూపాయి పడింది, అవన్నీ పంపించు. ఒక నీ పేరుతో వచ్చిందా? ఆమెను ఒక ఏలు ముద్ర వేయమను, సంతకం పెట్టమను. ఒక పదివేలు ఖర్చు అవుతుంది, నేను పెట్టుకుంటా, చేద్దాం కోర్టు, సరేనా?
వస్తుంది. చిన్నాన్న చెప్పు, చెప్పాలా? అశోక్ కూడా చెప్పు, సరేనా?
పెరిగినాయి.
గెలిపించాల మీ ఓటు కూడా.
ఈడ నెల్లూరులో ఉన్నదా?
ఏ చెప్పు.
బాలయ్య మాట విన్నావా?
నేను రవి మాట వినలే సార్.
బాలయ్య మాట విన్నావు
మాకు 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 వేసి సైకిల్.
అంతే. ఆయన ఆయన ఊరో తెలుసా నీకా?
డబ్బులు వేసేసిందమ్మా, భయపడాల్సిన పని లేదు.
నీ దగ్గర ఓట్లు వేయించుకున్నాడు ఆయన ఊరో చూసావు ఎప్పుడన్నా?
సారే చెప్పు. నిజం.
నాకు
మొన్న మీ ఆయనకే మనం.